అందరికీ నమస్కారం, welcome back to our channel. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన లేటెస్ట్ అప్డేట్లు రావడం జరిగింది. ఈ వీడియోలో అందరం చాలా క్లుప్తంగా వివరణతో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అందరూ కూడా స్పష్టంగా తెలుసుకొని మీరు గనక ఈ తప్పులు చేసినట్లయితే ఖచ్చితంగా సవరణ చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకు ఇంత ఘనంగా చెప్తున్నాను అంటే దాదాపుగా చాలామంది ఖాతాలలో అందాల్సిన టైంకి అందకుండా ఫిర్యాదులు వ్యక్తం అవుతున్నాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు అయితే చెప్తున్నారు. అవి అంశాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి వెళ్ళిపోయే ముందు నాది ఒక స్మాల్ రిక్వెస్ట్, వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీ తోటి మిత్రులకు కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. తెలంగాణ రాష్ట్రంలో చేయూత పథకం 4016 ఆసరా పెన్షన్ ఎప్పుడు రాబోతుందనేది ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే జూలైలో అందాల్సిన ఆసరా పెన్షన్ ఇప్పటి వరకు అందని వాళ్ళు ఎవరైనా ఉంటే అందలేదు అని చెప్పి నో అని కామెంట్ చేయండి. అందిన వాళ్ళు ఉంటే ఎస్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎస్ అని కామెంట్ చేసే వాళ్ళు ఈరోజు ఎక్కువ మంది ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే చాలా వరకు కామెంట్లు అందలేదని చెప్పగానే చాలామందికి సంబంధించినవి కూడా నేను పిన్ చేసి ఆ డిస్టిక్కి సంబంధించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. కాబట్టి మీకు జూలైలో అందాల్సిన జూన్ ఆసరా పెన్షన్ అందిందా అందలేదా అనేది కామెంట్ సెక్షన్లో అందితే ఎస్ అని, అందకపోతే నో అని చెప్పి తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వెళ్ళిపోయే ముందు ఇక్కడ 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావాలనుకున్నాను. ఆ విషయాలలో మొదటిది ఏంటిదంటే, మీ ఖాతాలో గవర్నమెంట్ నుండి వచ్చే ఏ ఒక్క నిధి అయినా అంటే డబ్బులు అయినా అవి మీ ఖాతాలోకి కరెక్ట్గా పడాలి అంటే కొన్ని తప్పులు లేకుండా మీ దాంట్లో చూసుకోవాలి. ఒకటి తెల్ల రేషన్ కార్డు, ఆధార్ నెంబర్, అలాగే ఇతర వివరాలు సరిగ్గా లేకపోవడంతో చాలామంది ఖాతాలలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు ఏవి కూడా జమ కావట్లేదు. ఏవి కూడా అంటే ఒకటి రైతు బంధు, దాన్నే రైతు భరోసాగా ఇప్పుడు పిలుస్తున్నాం. రెండోది రైతు రుణమాఫీ, అదే మీ అందరికీ తెలుసు 2 లక్షల రూపాయలు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. అలాగే మూడోది వచ్చేసి చాలామందికి కరువు పని డబ్బులు కూడా పడుతుంటాయి, అదే 100 రోజుల పనికి సంబంధించిన డబ్బులు. అలాగే నాలుగోది వచ్చేసి కొంతమందికి ఆసరా పెన్షన్కి సంబంధించి కూడా ఖాతాలలో జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. వాటిని కూడా రేపు రాబోయే 12,000 రూపాయల కూలీలకు అందించే డబ్బులు కావచ్చు, మహిళలకు అందించే 2500 రూపాయలు కావచ్చు, ఇవన్నీ మీ ఖాతాలో నేరుగా కుటుంబం రేషన్ కార్డు ఆధారంగా, ఆధార్ కార్డు వివరాల ఆధారంగా, అలాగే బ్యాంకుకి సంబంధించిన లింకుల ఏవైతే ధృవపత్రాలు మీరు ఇస్తారో వాటి ఆధారంగానే ఉంటాయి. కాబట్టి వీటిని ఏమైనా తప్పుగా ఉన్నట్లు అనుకుంటే ఖచ్చితంగా వాటిని కరెక్ట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఇక్కడ కొన్ని సవరణలు కూడా చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆదాయపు పన్ను చెల్లింపుదారులు, ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షన్దారులకు అనర్హుల జాబితా నుంచి ప్రభుత్వం తొలగించింది. ఇప్పుడు నేను ఏవైతే వివరణ ఇచ్చానో 12,000 రూపాయల కూలీలది కావచ్చు, 2500 రూపాయలు నెలకి మహిళలకి సంబంధించి కావచ్చు, అలాగే రుణమాఫీకి సంబంధించి కావచ్చు, అలాగే రైతు భరోసాకి సంబంధించి కూడా ఇక్కడ నేను ఎవరైతే చెప్పానో IT దారులు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, అలాగే పెన్షన్ పొందే వాళ్ళు కావచ్చు, అలాగే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అనర్హులుగా గుర్తిస్తుంది. ఈ పథకాలకి సంబంధించి బహుశా 2016లో వచ్చేవాళ్ళు వీటికి అర్హులుగా ఉండొచ్చు అని అయితే నేను భావిస్తున్నాను. కేవలం రిటైర్డ్ అయ్యి ప్రభుత్వ ఉద్యోగాలుగా ఆసరా పెన్షన్ పొందుతున్న, అంటే ఆ పెన్షన్ పొందుతున్న వారికి ఉండకపోవచ్చు అని నేను భావిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా మనం ఇవాళ టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్ 4016 6016లకి సంబంధించి సమాచారం గురించి రాష్ట్ర ప్రభుత్వం ఏం మాట్లాడుతుంది, వీటికి సంబంధించిన ఇప్పటి సమాచారం ఏంటిది అనేది తెలుసుకున్నట్లయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు 1వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో మొదటి వారంలోనే ఆసరా పెన్షన్ 4016 అందించాలని ఒక కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే కలెక్టర్ల కార్యాలయాల నుండి జాబితాని కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా తీసుకున్నట్లుగా తెలుస్తుంది. దాదాపుగా అనర్హులుగా అంటే ఆల్రెడీ గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేసీఆర్ ప్రభుత్వంలో 2016 అలాగే 4016లుగా వికలాంగుల అర్హత లేకున్నా కూడా చాలామంది కొన్ని తప్పుడు పత్రాలతో కొన్ని తప్పుడు విధానాలతో ఈ ఆసరా పెన్షన్ పొందిన వాళ్ళని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించినట్లుగా తెలుస్తుంది. దానికి సంబంధించి వివరాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. ఇక తర్వాత రేషన్ కార్డులు కొత్తవి ఇచ్చిన తర్వాత కుటుంబంలో ఎంతమంది ఉన్నారు, కుటుంబంలో నలుగురు ఉన్నారా, అలాగే కొడుకు పిల్లలు అందరూ విడిపోయి ఉన్నారా అనే ఆధారంతో రాష్ట్ర ప్రభుత్వం 2500 రూపాయలు మహిళలకు, 12,000 రూపాయలు కూలీలకు, అలాగే 4016 రూపాయలు వృద్ధులకు, 6016 రూపాయలు వికలాంగులకు నిధులను వేరువేరుగా రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా ఖాతాలోకి జమ చేయడానికి తెల్ల రేషన్ కార్డులను ఇవ్వబోతుంది. దీనికి సంబంధించి మంత్రి సీతక్క గారు కూడా దాదాపుగా అనర్హుల జాబితా 10,000 మంది వరకు అనర్హులుగా పెన్షన్లు పొందుతున్నారన్నట్టుగా గుర్తించినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పుడు మనం 4016 6016 ఎప్పుడు ప్రారంభం కాబోతున్నాయి అనేది ఒక్కసారి స్పష్టంగా తెలుసుకుందాం. 4016 6016 పెంపు అనేది ఆగస్టు నెలలో ఉండబోతుంది. ఈ ఆగస్టు నెలలో 4016 రూపాయలు పెంపు జరిగినా కూడా లబ్ధిదారుల చేతిలోకి మాత్రం ఖచ్చితంగా 2025లో మాత్రమే రానుంది అనేది స్పష్టంగా అర్థమవుతుంది. దీనికి గల కారణాలు ఏంటి అంటే కేటాయించాల్సింది 23,000 కోట్ల రూపాయల బడ్జెట్ అయితే కేవలం 11,000 కోట్లు గతంలో ఉన్న మాదిరిగానే ఇప్పుడు 14,000 కోట్లుగా మార్చి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని కేటాయించింది. దీని ఆధారంగానే మనం చాలా స్పష్టంగా తెలుసుకోవచ్చు, 4016ల చేయూత పథకం, 6016 రూపాయల ఈ వికలాంగుల పెన్షన్కి సంబంధించి ఖచ్చితంగా అలసత్వం కావడానికి అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి మంత్రి సీతక్క గారు బీఆర్ఎస్ పాలనలో కార్పొరేషన్ చైర్మన్కు కూడా ఆసరా పెన్షన్ అందింది. దాదాపుగా ఇక్కడ చూసుకున్నట్లయితే 5,000 మందిని రాష్ట్ర వ్యాప్తంగా 5,000 మందికి అనర్హులుగా గుర్తించామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తేల్చినట్లుగా తెలుస్తుంది. అనర్హులని గుర్తించడం విషయంలో కొన్ని ఆటంకాలు ఏర్పడుతున్నాయి. అందుకే ఆసరా పెన్షన్ ఇచ్చడంలో ఆలస్యం అవుతుంది అనేది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు, పెన్షన్ పెంపు లేనట్టేనా? మొత్తానికి మీ అందరికీ ఈ ఆర్టికల్ చూడగానే స్పష్టత రావాలి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే చేయూత పథకం ద్వారా 4016 అందిస్తామని చెప్పేసి వివిధ కేటగిరీలకు చెప్పింది. కానీ ఈ 2024 2025 బడ్జెట్ ప్రామాణికంలో కేవలం 23,000 కోట్లు కేటాయించాల్సింది 14,000 కోట్లనే కేటాయించింది. దీని ఆధారంగా గతంలో సీఎం కేసీఆర్ గారు కూడా 2018లో ఆసరా పెన్షన్ 1000 రూపాయల నుండి 2016లకి పెంచి ఈ 2016లను 2019 ఏప్రిల్లో లబ్ధిదారులకు అందించారు. ఇదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2024 ఆగస్టు నెలలో డబ్బులు పెంచి 2025 ఆగస్టు నెలలోనే లబ్ధిదారుల చేతికి అందించాలన్న ఆలోచనతో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించే రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టతనైతే ఇవ్వలేదు. కానీ మొన్న తొలి వెలుగు దినపత్రికలో మాత్రం మంత్రి సీతక్క గారు ఈ ఆసరా పెన్షన్కి సంబంధించి ఒక ప్రకటన చేసినట్లుగా ఒక ప్రకటన అయితే రావడం జరిగింది. అదే ఆగస్టు 1వ తారీఖు నుండి తెలంగాణ రాష్ట్రంలో 4016 అలాగే 6016 రూపాయల పెన్షన్ని ప్రారంభిస్తాం. అలాగే బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజాపాలనలో ఏదైతే దరఖాస్తులు అందాయో వాటిని వడబోసి దానిపై ఒక జాబితాని సిద్ధం చేయండి అని చెప్పేసి కలెక్టర్లకి వారు ఆ రోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు ఆసరా పెన్షన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. ఆగస్టు నెలలో 4016లో అందుకోవడానికి అయితే ఎక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. బహుశా ఆగస్టు నెల నుండి తెలంగాణ రాష్ట్రంలో 4016ల పెంపు అయితే జరగబోతుంది. అప్పటి నుండే మీకు ఖాతాలో జమ కావడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఏ ఒక్క ప్రభుత్వానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తుంటాను. మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ధన్యవాదాలు.